friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ శరత్ నవరాత్రుల్లోని అమ్మవారికి దశమి రోజున సమర్పించేటువంటి నువ్వుల అన్నం తయారీ విధానాన్ని చూపించబోతున్నానండి. అంతేకాదు, ఆల్రెడీ మన ఛానల్లో ఒకటి ఉందన్నమాట నువ్వుల అన్నం, ఇది రెండో రకము. అంతేకాదండి, మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడాను పిల్లలకి అన్ని పోషక విలువలతోని ఒక మంచి లంచ్ బాక్స్ తయారు చేయాలి అనుకునేటప్పుడు ఒక్కసారి ఇలా నువ్వుల అన్నం తయారు చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దీనిలోకి 1 కప్ బియ్యాన్ని తీసుకుంటున్నానండి. రెగ్యులర్గా యూస్ చేసే బియ్యమే. ఈ బియ్యాన్ని మంచినీళ్ళతో శుభ్రంగా 2 సార్లు కడుక్కొని దీనిలోకి ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేయాలి. తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని 2 విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకోవాలండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీనిలోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మన rice అన్నది ఎంత పొడి పొడిలాడుతుందో కదా. ఇప్పుడు పక్కన పెట్టి పూర్తిగా చల్లార పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి 1 కప్ నువ్వుల్ని తీసుకుంటున్నానండి. ఈ నువ్వుల్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా మంచి కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలి. అంతేకాదు, నువ్వులు వేగిన తర్వాత కొంచెం చిటపట్లాడుతూ ఉంటాయండి. ఆ పాయింట్ వరకు వేపుకొని ఒక ప్లేట్లోకి తీసి వీటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ మిరియాలు వేసుకొని ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇవి మంచి కలర్ వచ్చే అంతవరకు అండ్ మంచి సువాసన వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న వాటిని మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి నువ్వులు ప్లేట్లోకి వేసుకుని వీటిని కూడా పూర్తిగా చల్లారు పెట్టుకుందాము. ఇదే పాన్లోకి 2 టీ స్పూన్ జీలకర్రను వేసుకొని ఒక్క నిమిషం వేపుకోవాలండి. తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా ఎండుమిరపకాయలు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 10 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని బాగా వేపుకోవాలండి. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి ఫైన్గా చాప్ చేసినటువంటి పావు కప్పు ఎండు కొబ్బరిని కూడా వేసుకొని వీటిని కూడా ఒక్క 2 నిమిషాలు వేపుకొని వీటిని కూడా పక్కన పెట్టుకుందాము.
వేపుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలోకి పావు టీ స్పూన్ ఇంగువ, రుచికి అనుగుణంగా ఉప్పును వేసుకుని 4 to 5 pulse ఇచ్చుకోవాలండి. ఇలా పల్స్ ఇచ్చుకునేసరికి ఇది కోర్సుగా గ్రైండ్ అవుతుంది. ఇక్కడ నేను ఇలా చూపిస్తున్నాను చూడండి. దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పును కూడా వేసుకొని ఒక్క 2 నిమిషాలు
వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు, ఎండు మిరపకాయలను వేసుకుని వీటిని కూడా వేపుకోవాలి. ఒక్క నిమిషం ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని తాలింపును మొత్తం బాగా వేగేటట్టు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత మనం ముందుగా చల్లారి పెట్టుకున్నటువంటి rice, దానికి సరిపడా నువ్వుల పొడాన్ని కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి అప్పుడు దీనికి రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
అంతేకాదండి, దీనిలోకి పసుపు అన్నది యాడ్ చేసుకోము. ఇలా అన్నీ బాగా కలిసిన తర్వాత దీనిపైన 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించడమేనండి. ఇలా దసరా రోజున నువ్వుల అన్నం తయారు చేసి అమ్మవారికి సమర్పించి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.